హాయ్ ఫ్రెండ్స్, మేము బోనాలు అయితే చేసి దేవుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. అన్ని దేవుడు పెట్టే చీరలు అవన్నీ తీసుకొని వెళ్ళాము. సమ్మర్లో మాత్రం ఫుల్ ఎండ కదా, ఎండాకాలంలో వెళ్తే కాలైతే కాలిపోయిన ఘోరంగా.
రాధమ్మ వదినే నా కోడలు, మా బావ పడతాడు.
మేమైతే దేవుడి దర్శనానికి వెళ్ళాం. దైవ సంకల్పం చాలా గొప్పది కాబట్టి మేము దేవుడు అయితే మా అమ్మమ్మకి వచ్చేసింది దేవుడి దగ్గరికి వెళ్ళగానే. మేమైతే నాకు చాలా భయం వేసింది ఫస్ట్ టైం అంటే మా అమ్మమ్మ చూడడం, అట్లా దేవుడు రావడం అంటే. నేను ఫస్ట్ చూసిన తర్వాత దేవుడి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి దేవుడి దగ్గర అయితే కోడిని కోసేసినాం. తీసుకొచ్చి కూర వండుకొని తినేసి తర్వాతకైతే ఫుల్ ఎంజాయ్ చేసిన మా మామయ్య అయితే.
రాను రాను బొంబాయికి రాను.
మేమైతే మా ఫ్యామిలీతో ఇలాగే ఎంజాయ్ చేసాము. లాస్ట్కి అయితే అయిపోయింది, రూమ్కి వెళ్ళిపోయాము. తర్వాతకి షాపింగ్స్ కూడా ఇక్కడ ఉంటాయండి చూడండి. షాపింగ్ షాప్లు కూడా ఉంటాయి. ఏదైనా అయితే కొందరు ఇలా మొక్కుంటే ఇలాగే చేసుకొని కూడా వెళ్తారు బోనాలతోటి. అమ్మవారిని ఇలా దర్శనం చేసుకుంటారు అన్నట్టు. మేమైతే ఇంటికి వెళ్ళిపోయినాం. లాస్ట్లోనైతే కార్లోనైతే ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. బాయ్. సబ్స్క్రైబ్ మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.